హాయ్ ఫ్రెండ్స్, కొప్పుల వారి కోడలికి ఛానల్కి సుస్వాగతం. ఈరోజు వచ్చేసరికి పెయింటింగ్ వేస్తున్నానంటే పొద్దున్న స్కూల్కి వెళ్ళే టైం పాస్కి వేస్తున్నాను. నా గొంతుకు కూడా చాలా బాగాలేదు, చూద్దాం ఎలా వేస్తున్నాను.
ఎందుకని గొంతు బాగాలేసానమ్మా?
దగ్గు రొంప అవ్వడం వల్ల గొంతుకు బాగాలేదు ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఇప్పుడు ఏం వేస్తున్నావు ఇంటికి?
డ్రాయింగ్ హౌస్ బొమ్మ వేస్తున్నాను.
అదిగోండి హౌస్ అలా డ్రాయింగ్ చేసింది. డ్రాయింగ్ చేసి ఇదిగోండి కలర్స్ దిద్దుతుంది.
ఇది నిజమైన పెయింటింగ్ అండి, మీరు ఫేక్ అనుకుంటున్నారేమో, ఇది నిజమైన. ఎట్లున్నారు, బాగున్నారా? ఇప్పుడు పైది వేసేసాము, కింద వెయ్యాలి. చూద్దాం ఎలా వేద్దాము. స్పెండ్ అన్ని చెయ్యాలి లేకపోతే. హాయ్ ఫ్రెండ్స్, ఇది కూడా వేసాము. ఇప్పుడు ఇది వేసేద్దాం.
పాపకి ఫీవర్ వచ్చిందండి. టైం పాస్ కోసం ఇలా పెయింట్లు వేస్తుంది అనమాట. వాళ్ళ బ్రదర్ తీసుకొచ్చారు పెయింట్లు. ఇది చూసారు కదండి, పక్కన పిల్లి బొమ్మ వేసింది. ఇది బుక్ అనమాట, తన డ్రాయింగ్ బుక్. వేసాను తల్లి, నీ బుక్ కదా అది. ఏం వేసావు అదిగోండి, హ్యాండ్ వేసిందండి తనకు వచ్చినట్టు చిన్న చిన్నగా. అదిగోండి హ్యాండ్ వేసింది ఒకటి. ఇంకా ఇది బస్ అంటండి, కలర్స్ దిద్దింది. కిటికీలో తలకాయలు చూసారా, తలకాయలు కనిపిస్తున్నాయి. ఎవరు ఇవ్వండి, ఎవరు వేసాను?
మా ఫ్రెండ్స్,
ఓహో, మీ ఫ్రెండ్స్. స్కూల్ బస్సులో వెళ్తుంది కదండి, అందుకనే. ఓకే నెక్స్ట్ ఇదిగోండి ఇక్కడ హౌసే గీసింది. ఇదిగోండి అలా గీసింది, కానీ ఓన్గా గీసిందండి. తర్వాత ఇండిపెండెన్స్ డే కానీ పేపర్ మీద గీసిందండి. సరే ఓకే, అటు తిప్పమ్మా.
మళ్ళీ హ్యాండేనా?
డిఫరెంట్ అండ్
ఇది డిఫరెంట్ హ్యాండ్ అంటండి. ఇదిగోండి లోటస్, లోటస్ వేసింది. ఓకే, తర్వాత శివయ్య బొమ్మ వేసిందండి, శివలింగం. ఓకే
ఈ స్టిక్కర్స్ అన్నమాట, చాక్లెట్ మీద వస్తాయి అయ్యండి.
ఓకే.
ఇవ్వండి, ఇది ఓన్గా చేసాము, ఇవన్నీ ఓన్గా.
ఏమి రాసు? అమ్మ నాన్న
అమ్మ నాన్న, అమ్మ నాన్న, అన్నయ్య చెల్లి. చెల్లంటే నేనే అండి.
కనిపించట్లేదురా కొంతల్లి. ఇప్పుడు కనిపిస్తుంది. అమ్మ నాన్న, అమ్మ నాన్న, అన్న.
చెల్లి
ఎన్ని హౌసులు రాశానమ్మా?
టూ హౌసెస్ అన్నమాట. ఆ డిఫరెంట్ హౌస్, ఇది ఒక గుడిసెలాగా అన్నమాట.
ఇంకా
ఇప్పుడు ఇక్కడ వేసిందేమో డిఫరెంట్ హౌస్ అన్నమాట.
ఏమో అది ఇది ఒకేలా ఉంటుంది.
ఇక్కడ ఫ్యాన్ ఉంది, ఏసీ ఉంది.
అవును వేసాను.
ఇది ఈ కాలం ఇల్లు, ఇది ఈ కాలం ఇల్లు, అంతకేతం కాలం ఇల్లు ఇది.
ఓకే సరే. లేదు ఇంకా ఇంకా ఉన్నాయా?
అయిపోయినాయి ఫ్రెండ్స్.
అయిపోయినాయా? ఓకే సరే. ఇప్పుడు కూడా ఇల్లు హౌస్ బొమ్మే వేస్తుంది. సర్లే పెయింట్ చేయి.
మా ఛానల్కి సబ్స్క్రైబర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. షార్ట్ వీడియో కూడా చేస్తున్నాం ఫ్రెండ్స్, దానికి కూడా సబ్స్క్రైబర్ చేసుకోండి. చూసారా నా గొంతు ఎలా అయిపోయిందో? లైక్ చేయండి. నిన్న జ్వరం తగ్గింది, ఈరోజు స్కూల్కి వెళ్ళిపోతున్నాను. బాయ్.
హాయ్ ఫ్రెండ్స్,
రాకేష్ కూడా రెడీ అయ్యాడండి. ఇదిగోండి ఇలా కూర్చున్నాడు.
స్కూల్కి వెళ్ళిపోతున్నానండి నేను ఇక్కడ.
తను
Bye bye friends.
Socks వేసుకోలేదు కదా రాకేష్,
మామూలుగా ఆగి తెచ్చుకుంటాను షూస్.
నేను అన్నీ వేసేసుకున్నావా?
కంప్లీటెడ్.
పువ్వు పెట్టుకోలేదా?
నా బ్యాగ్ తెచ్చుకోవాలి.
గులాబ్ పువ్వు రాకేష్, గులాబ్ పువ్వు కోసుకురమ్మా, చల్లి పెట్టుకుంటా.
వైట్ దా రెడ్ దా?
బయటిది బయట
ఇద్దానా? హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి flower, white flower, white rose flower.
Tiffin చేయలేదండి, టిఫిన్ చేయకుండా ఇప్పుడు చేస్తుంది. పిన్నిస్తో పెట్టాలి నాన్న, నేను పెడతానులే పిన్నిస్తో.
పర్లా, నా షూస్ తెచ్చుకున్నా, నా బ్యాగ్.
పడిపో.
Bag.
Hi friends, అమ్మ అన్నీ మా అన్నకి ఆగస్టు బర్త్డే అంటే మీరు బ్లెస్సింగ్స్ ఇవ్వండి.
Hi friends
పెద్దవాళ్ళు ముసలి వాళ్ళు అందరూ ఇవ్వండి friends.
hi friends August two నా బర్త్డే అండి. అందరు బ్లెస్సెస్ ఇచ్చేలా చూసుకోండి నాకు. సరే బాయ్. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాయ్.
ఫుల్ వీడియో కూడా పెడతామండి, చూడండి ఖచ్చితంగా.
ఇది ఫుల్ వీడియోనే చాలు తల్లి.
Short short video, full video రెండు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
బస్ వస్తుంది, నువ్వు ఫాస్ట్ గా తిను.
సరే సరే
రావట్లే ఇప్పుడు ప్రస్తుతానికి. ప్రజెంట్ తిను, టిఫిన్ చేయి.
వద్దు.
బస్.